హలో అండి, welcome to Karkhana Ruchulu. ఇవి మన ఇంటి రుచులు. టీ స్టాల్లో దొరికే మసాలా వడ టేస్టీగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. పదండి, కిచెన్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేసుకోండి. ముందుగా 2 కప్పుల శనగపప్పుకి పావు కప్పు ఉద్దిపప్పు వేస్తున్నాను. ఇప్పుడు రెండింటిని వాష్ చేసుకుందాము. నానబెట్టడానికి వాటర్ వేసుకొని ఒక 5 ఎండుమిర్చి, ఒక 7 వెల్లుల్లి వేసుకుందాం. ఇవి ఒక 4 గంటల పాటు నానబెట్టుకుందాం. ఇవి బాగా నానింది. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఫైన్ పేస్ట్ చేసుకోకుండా కొంచెం పలుకులు పలుకులుగా వేసుకుందాం. చూడండి, ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో సరిపడా సాల్ట్ వేసుకుందాము. వేసుకొని చిన్నగా కట్ చేసిన ఒక 3 పచ్చిమిర్చి, మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. చిన్నగా కట్ చేసిన కరివేపాకు, అలాగే 2 ఉల్లిపాయలను చిన్నగా కట్ చేసి వేసుకుందాం. ఇప్పుడు దీని అందరినీ బాగా కలుపుకుందాము. ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా వత్తుకొని వడలా చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకొని ఈ వడలను అందులో వేసుకుందాం. గ్రైండ్ చేసేటప్పుడు మీరు నోట్ చేయాల్సింది ఏంటంటే వాటర్ అస్సలు వేయకూడదు. ఇవి రెండు వైపులా కాల్ చేసుకుని తీసేసుకుందాము. వెల్లుల్లి అది వేసాం కదా, చాలా సూపర్గా వాసన వస్తుంది కాల్చేటప్పుడు. అంతే అండి, మన మసాలా వడలు రెడీ అయిపోయాయి. బయట చాలా క్రిస్పీగా ఉంది, లోపల అంతే సాఫ్ట్గా ఉంది. నేను యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ స్కిప్ చేయకుండా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఓకే అండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకో రెసిపీతో మీ ముందుంటాను. Thank you.